మొట్టమొదది సుమారు ఈ ఐదు సంవత్సరాల్లో డెబ్భై మూడు వేల కోట్ల రూపాయలు దీని మీద ఖర్చు చేసిన విషయం నేను అసెంబ్లీలో సాక్షాత్తు గవర్నర్ గారే వారి ప్రసంగంలో చెప్పారు మా ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఇప్పటికీ డెబ్భై మూడు వేల కోట్ల రూపాయలు దీని ఖర్చు చేసిందనే విషయాన్ని వారు చెప్పడం చెప్పడం చెప్పిన విషయం మీకు తెలుసు ప్రభుత్వం తీసుకున్న ప్రక్రియ అంతా కూడా ఏదైతే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఏదైతే ఉందో దాని ప్రకారము ప్రతి వారికి విద్యని అందించాలనేది ప్రభుత్వం దానికి ముఖ్య ఉద్దేశం మా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గల ప్రధానమైన ఆలోచన విద్య అంటే మామూలుగా ఏదో బడుల్లో మా డే టు చెప్పిన యాక్ట్ కాకుండా ఏదైతే ప్రపంచంలో గ్లోబల్ సిటిజన్గా ఉండాలంటే వారికి అవకాశమైన విద్య ఏ విద్య అయితే ఏ పా ఏ ఏ చెప్తే ఏ సిలబస్ చెప్తే ఏ పాఠాలు చెప్తే వాళ్ళు సస్టైన్ అవుతారు దాన్ని ఇక్కడి నుంచే ముందు ఫౌండేషన్ స్థాయి నుంచే పాఠశాల స్థాయి నుంచే వాళ్ళకి వచ్చి రావాలన్న ఆలోచనతోనే ఇవాళ ఈ ప్రభుత్వం కార్యక్రమం చేస్తున్న విషయాన్ని కూడా చెప్తున్నాను దాని ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు డే టు డే ప్రతీ నెలకి రెండుసార్లు రివ్యూ చేస్తూ మా అధికారులని మమ్మల్ని అందరినీ కూడా ఎవరు ఏ సలహాలు చెప్పినా సూచించి చెప్పినా అన్ని చూసుకుంటూ ప్రపంచ పరిస్థితులను దేశ పరిస్థితులను ఆలోచన చేస్తూ దాన్ని తగ్గట్లు మరి ఇవాళ మా ప్రభుత్వం తాలూకా మరి కార్యక్రమం చేస్తున్నాం అవసరం అంతకంగా కార్యక్రమాన్ని మార్పులు చేర్పులు చేస్తున్న విషయం కూడా తెలుసు ప్రభుత్వంలో ఉన్న నలభై ఐదు వేల పాఠశాలలు ఉన్నాయో అన్నింటిలో కూడా మనం అన్న కాక ఒక వారం వారం రోజుల కింద మనం చూసా ఐబీతో అంబయి చేసుకున్నాం మనందరం కూడా ఎందుకంటే ఏదైతే ఇందాక చెప్పిన ఇందాక చెప్పిన ప్రపంచ స్థాయిలో నుంచి స్టూడెంట్స్ వస్తే అయ్యి వారికి అన్ని అవకాశాలు రావాలనుకుంటే వారికి కావాల్సిన సర్టిఫికేట్స్లు కానీ వారికి కావాల్సిన విద్య కానీ కింద నుంచి స్థాయి నుంచి రావాలని వారు చేసుకుంటూ ఓడో తరగతి నుంచే మాత్రలకు ఎస్ఐఆఆఆర్టీలో దాన్ని ఇంకా పట్టి చేస్తూ కంబైన్గా కొలాబరేషన్తో ఎస్సీఆర్టీ అండ్ ఐబీ కొలాబరేషన్తో మూడవ తారీఖు నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు ఎవ్రీ ఇయర్ దాన్ని ప్రమోట్ అయిన తర్వాత ట్వెల్త్ క్లాస్లో జాయింట్ సర్టిఫికేషన్తో చేసిన విధానం దేశంలోనే మొట్టమొదట భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ చేస్తుంది ప్రపంచంలో ఏదో ఒకటో రెండు దేశాలు చేస్తే చేయొచ్చు కానీ ఆంధ్రప్రదేశ్ కూడా ఆ దిశగా ఆలోచన చేస్తూ చేస్తున్న పరిస్థితులు మనకు తెలుసు అలాగే సిబిఎస్ని కూడా ప్రతి సంవత్సరం వారితో ఒప్పందం పది చేసుకున్నాం వెయ్య హై స్కూల్స్ని సిబిఎస్ సిలబస్లోకి వచ్చి మనం ట్రాన్స్ఫర్ చేసుకుని దాంట్లో మార్పు చేసి తగ్గ మౌలు కోసలై కల్పించి ఆ కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నం చేసిన విషయం మీకు అందరికి తెలుసు దాంతోపాటు ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియంని మాతో మొదటి పెట్టాము దాంతో ఆ ఇంగ్లీష్ మీడియంలో విద్యార్థులకి అవగాహన తర్ఫీదు బాగా లెర్నింగ్ ఇంగ్లీషు స్పీకింగ్ ఇంగ్లీషు రావాలని ఉద్దేశంతోనే టోఫీ నుంచి థర్డ్ క్లాస్ నుంచే మరి ప్రైమరీ అలా ఇవి అని పెట్టి ఎగ్జామ్స్ పెట్టి వాళ్ళు చేసిన విషయం కూడా మేము అందరికీ తెలుసు ఎన్నో చాలామంది చాలా చాలా విమర్శలు చేశారు ఇంగ్లీష్ మీడియం ఎందుకు వద్దు అన్నారు తర్వాత వాళ్ళే సర్దుకొని వాళ్ళ ఆలోచనలు మారుకొని మేము దానికి వ్యతిరేకం కాదని మళ్ళీ చెప్పిన సందర్భాలు మనం చూస్తాం ఇక్కడ ఎవరిని నేను దాన్ని పాయింట్అవుట్ చేసి విమర్శించుకోలేదు ఎందుకంటే ఏదైనా కార్యక్రమం చేస్తున్నప్పుడు దాన్ని కొంత సమయాన్ని తీసుకొని దాని నుంచి వచ్చిన ఫలితాలని ప్రతిఫలాలని అన్నీ చూసుకొని వెయిట్ చేసి మాట్లాడాలి అలా కాకుండా మాట్లాడినప్పటికీ కూడా ఏదేమైనా మా ముఖ్యమంత్రి గారు ఆలోచన ప్రభుత్వం ఆలోచన మనం విద్యార్థిని దృష్టిలో పెట్టుకొని ఆ విద్యార్థికి ఓ నాణ్యమైన ఇవ్వాలని సరళంగా ఆ విద్యార్థి వచ్చి కాంపిటీషన్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో తట్టుకునే విధంగా ఉండాలని దానికి తగ్గట్టు ప్రక్రియ జరగాలని ఇవాళ అది చేసుకొస్తున్నాం అందులో భాగంగానే ఎయిత్ క్లాస్ నుంచి మనం ట్యాబ్స్ కూడా ఇచ్చిన పరిస్థితి కూడా మీకు తెలుసు లాస్ట్ ఇచ్చాం ఈ ఇచ్చాం